Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు పవళించు శ్రీనివాస పాట. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ, పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ. వేదవేత్య కట్టిదిని పూల ఉయ్యాల, వేదవేత్య కట్టిదిని పూల ఉయ్యాల, పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ. భక్తులు నిన్ను పిలువగ పలుకుటకు బాగుగనేమోయనుచు అరమోడ్పు కనులను వాల్చి పవళించియుంటివా నారాయణ, పవళించియుంటివా నారాయణ. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ. వేదవేత్య కట్టిదిని పూల ఉయ్యాల, వేదవేత్య కట్టిదిని పూల ఉయ్యాల, పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు. పూపంతులాడు కొనుచు సతులాతో సరసంబులాడుచుండా నును సిగ్గులలు కాబోయు తల్లులను గాంచుటయే మా భాగ్యము. పూల బంతులాడు కొనుచు సతులతో సరసంబులాడుచుండ నును సిగ్గులలు కాబోయు తల్లులనే గాంచుటయే మా భాగ్యము. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ. వేద వేద్య కట్టిదిని పూల ఉయ్యాల, అలవేలు మంగమ్మతో అటు పక్క పద్మావతి తోడను ఇరువురు సతుల నడుమ పవళించు వలుపులు వర్షింపగా.
అలవేలు మంగతో అటుపక్క పద్మావతి తోడన ఇరువురు సతుల నడుమ పవళించు వలపులు వర్షింపగా పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ. వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల పవళించు శ్రీనివాస పవళించు వెంకటేశ. లాలీ లాలీ అనుచూను భక్తులు లాలీ పాటలు పాడగా, లాలీ లాలీ అనుచు భక్తులు లాలి పాటలు పాడగా, అచ్చట్లు ముచ్చట్లతో అతివలతో హాయిగా నిదురించుమా. లాలీ లాలీ అనుచు భక్తులు లాలీ పాటలు పాడగా, అచ్చట్ల ముచ్చట్లతో అతివాలతో హాయిగా నిదురించుమా. పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ. పవళించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల పవళించు శ్రీనివాస నా తండ్రి పవళించు వెంకటేశ. పవళించు వేద వేద్య కట్టి తిని పూల ఉయ్యాల. ఓం నమో వెంకటేశాయ నమః.